హాయ్ అండి అందరికీ. చూడండి, ఈ సంవత్సరం సంక్రాంతి ఎంత చక్కగా జరిగిందండి. అది కూడా నా ముందు వీడియోలకు నా ముందు వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుంది. మా బాబు మ్యారేజ్ కుదిరిన దగ్గర నుంచి మీకు అన్నీ చూపిస్తున్నాను కదండి. అలాగే సంక్రాంతికి వాళ్ళ అత్తగారు పిలిస్తే వాళ్ళ ఊరు వెళ్ళడం, అక్కడ విశేషాలన్నీ మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నానండి. సంక్రాంతి ముందు రోజు భోగి కదండి. భోగి ముందు రోజు మేము ఇదిగోండి ఈ విధంగా నేను అన్నీ కూడా చెప్తాను కదా ఎప్పుడు మీకు యూట్యూబ్ ఛానల్ వలన, నాది కుకింగ్ ఛానల్ వలన నేను ఇంట్లోనే ఎక్కువ ప్రిపేర్ చేస్తానని, అలాగే వాళ్ళకి తీసుకెళ్ళే వంటకాలన్నీ కూడా, పిండి వంటలన్నీ కూడా నేను ఇలా ఇంట్లో తయారు చేయించానండి. లడ్డూలు మేము పెళ్ళికి తయారు చేయించినప్పుడు అవి ఎంతో బాగున్నాయన్నారని చెప్పి ఆ లడ్డూలు, అలాగే గోరుమిటీలు, సున్నుండల పిండి మటుకు తీసుకెళ్ళాను. అది పెళ్ళికి చేయించిన పిండి ఉందని చెప్పి అది తీసుకెళ్ళడం జరిగిందండి. అలాగే అరిసెలేమో, అరిసెలు ఒక్కటి తయారు చేయించలేదు, అవి రాము స్వీట్లో తెప్పించానండి. జంతికలు, అలాగే పూతరేకులు, లడ్డూలు శనివారం రోజు చేయించానని ఆ స్వామికి పెడదామని చెప్పి లడ్డూలు కూడా తయారు చేయించడం జరిగిందండి. ఈ విధంగా ముందు రోజు అన్నీ కూడా సర్దుకోవడం, అలాగే మా కోడలు అరకు నుంచి వచ్చి అరకు ట్రిప్ వెళ్ళామని చెప్పి మీకు వీడియోలు పెట్టాను కదండి. అక్కడి నుంచి వచ్చాక తను ముందే వెళ్ళిపోయిందండి. అందుకని చెప్పి తనకు కావాల్సిన డ్రెస్సులు కూడా సర్ది, అసలు మామూలుగా అవ్వలేదండి పని ముందు రోజు. అలా అన్నీ సర్దుకుని రాత్రికే ముగ్గు వేసేస్తాం అనుకున్నాను కానీ భోగి పండగ కోసమని కుదరలేదండి అసలు. ఇలా తర్వాత రోజు భోగి రోజు ఉదయాన్నే లెగిసి ఇదిగోండి అసలు మామూలు సందడిగా లేదు భీమవరం అంతా కూడాని. అందరూ కూడా పొరుగుల నుంచి కానీ, అలాగే ఎక్కడెక్కడి నుంచో కానీ విదేశాల నుంచి కూడా వచ్చేస్తారండి కోడి పందాల కోసమని. ఆ విధంగా కోడి పందాల కోసం వచ్చిన జనాలను చూస్తే అసలు మామూలుగా లేదండి. మేము అలా ఇలాగా ఊరు వెళ్ళడం జరిగింది. తర్వాత వచ్చాక ఇక్కడ RRR బరి అని చెప్పి కోడి పందాలు బరి ఏర్పాటు చేస్తే అక్కడికి కూడా వెళ్ళడం జరిగిందండి. ఎప్పుడు కూడా మా బాల్కనీలోనే నేను స్టీల్ పళ్ళెం పెట్టి దాంట్లో భోగి మంటలాగా ఏర్పాటు చేసుకుని పూజ అది చేసుకుంటాను. ఈరోజు మేము ఇలా ఊరు వెళ్తున్నామని చెప్పి మా బాబుని పండగకి పిలిచారండి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు.
అందుకని చెప్పి అలా భోగిమంట వేయలేదు. కానీ కింద మా అపార్ట్మెంట్లో అయితే ఎంత బాగా చేశారో, నేను లాస్ట్ ఇయర్ అంత శ్రద్ధ చూపించలేదు, కానీ ఈ ఇయర్ మట్టుకి ఎంత బాగా చేశారో అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఎంత బాగా ముగ్గులు అవి వేయించడం కానీ భోగిమంట వేయించడం కానీ చాలా బాగా చేయించారండి. కింద భోగిమంటలో భోగి పిడకలు వేసి ప్రదక్షిణ చేసి అక్కడ కొబ్బరికాయ అది కొట్టి బయలుదేరామండి. ఇదిగోండి, చెప్పాను కదా మీకు ముందు రోజు అస్సలు కుదరలేదు ముగ్గులు వేయడం అని చెప్పి. మార్నింగ్ 3:30కి లేసానండి. అలా లేచి ముగ్గులు అవి పెట్టుకుని అదేవిధంగా ముందు రోజు మేము అనుకున్నామండి, మా ఆడపడుచు మా అన్నయ్య గారు అలాగే మా ఆడపడుచు వాళ్ళ కోడలు కొడుకు అనుకున్నాం. కానీ కోడలు రానన్నదని చెప్పి కొడుకును కిషోర్ ఒక్కడనే తీసుకెళ్ళడం జరిగిందండి. నేను, మా బాబు, మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారు, మా పెద్దన్నయ్య గారు, వాళ్ళ అబ్బాయి కిషోర్ వెళ్ళామండి. మొదట మేము ఉదయం 10 గంటలకు అనుకున్న వాళ్ళం. ఈలోపు మా చుట్టాల అమ్మాయి లక్ష్మి ఫోన్ చేసి మా కోడలు వాళ్ళ ఊరు గుంటూరు దగ్గర చిలకలూరుపేట అని ఉంటుందండి. ఆ చిలకలూరుపేటకి హైవే మీద నుంచి వెళితే 12 కిలోమీటర్ల దూరంలో వలపర్ల అనే పల్లెటూరు అండి అది, గ్రామం అది. అసలు ఎంత బాగుంటుందో మీకు చూపిస్తాను చూడండి తర్వాత వీడియోల్లో. అక్కడ దర్శ అగ్రహార అనే ఊర్లో కళ్యాణం జరుగుతుంది, మీరు తొందరగా బయలుదేరిపోండి అని చెప్పేసరికి మా చుట్టాలమ్మాయి అందుకని చెప్పి మార్నింగ్ 6 కల్లా బయలుదేరాలని చెప్పి ఈ విధంగా నేను తొందరగా లెగిసి పూజ అది ముగించుకుని పూజ అది చేసుకుని స్వామికి బట్టలు అవి పెట్టుకుని అలాగే పెద్దలకు కూడా బట్టలు పెట్టుకుని బయలుదేరేసరికి 7 o'clock అయిందండి. ఆ 7 o'clock బయలుదేరిన వాళ్ళం మేము వెళ్ళేసరికి ఇంచుమించుగా 12:30 అయిపోయిందండి. అక్కడ స్వామి కళ్యాణం అప్పుడే ముగించడం జరిగింది. ఆ స్వామిని దర్శించుకుని రంగనాథ స్వామి ఆలయం అయితే ఎంత బాగున్నదనండి, కళ్యాణం ఎంత బాగా చేశారో చూడండి. మీకు వీడియోలన్నీ వరుసగా చూపిస్తాను. ఇలాగా పూజ అది ముగించుకుని పెద్దలకి అది బట్టలు పెట్టుకుని అలాగే ఇదిగోండి దేవుడి ముందు కూడా బట్టలు పెట్టుకుని మనం ఎప్పుడు పెద్ద పండగ రోజు అలా బట్టలు పెట్టుకుని పంతులు గారికి అది బియ్యం అది ఇచ్చుకుంటామండి. అలా కాకుండా ఈరోజు మేము మా బాబు వాళ్ళ అత్తగారు ఊరు వెళ్తున్నామని చెప్పి మార్నింగ్ ఇలాగ స్వామికి బట్టలు పెట్టుకుని పెద్దలకి కూడా బట్టలు పెట్టి మా వాచ్మ్యాన్కి శివయ్యకి డ్రెస్ కుట్టించుకోమని డ్రెస్ ఇచ్చానండి. అలాగే మా మేడు లక్ష్మికి కూడా చీర తీసి తనకి కూడా ఇద్దామని చెప్పి దేవుడి ముందు పెట్టి తన్ని ఉదయాన్నే వచ్చామన్నాను, కానీ మేము ఈ లోపు వెళ్ళిపోయామని చెప్పి వచ్చాకే ఇచ్చానండి ఆ చీర అది.
ఇదిగండి ఈ విధంగా ముగ్గులు అవి పెట్టుకుని, ముగ్గులు అయితే ఎంత బాగా వచ్చినాయో, చాలా చక్కగా ముగ్గులు అవి కుదిరి భలే ఆనందం అనిపించిందండి. ఈ విధంగా అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని మేము బయలుదేరేసరికి 7 o'clock బయలుదేరామండి భీమవరం నుంచి. భీమవరంలో అయితే అసలు మామూలు ట్రాఫిక్, అసలు ట్రాఫిక్ ఆగిపోతుందని చెప్పి చాలా కంగారు పడ్డాం. కానీ మేము బయలుదేరే టైంకి 7 o'clock బయలుదేరడం వలన కొంచెం రోడ్లు కొంచెం బాగానే వీలుగా ఉండి తొందర తొందరగా వెళ్ళిపోవడం జరిగిందండి. అలా వెళ్ళిన వాళ్ళం చెప్పాను కదా మీకు, అలా మేము ఆ ఊరు వెళ్ళేసరికి వలపర్ల దగ్గర దర్శి అగ్రహారం అని ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ స్వామివారి కళ్యాణం అప్పుడే అయ్యిందండి. ఆ కళ్యాణం దగ్గర ఆ స్వామికి మొక్కుకుని తర్వాత భోజనాలు అవి చేసి ఇలాగ గ్రామదేవత అయిన అంకాలమ్మ తల్లి గుడికి వెళ్ళి, అలాగే మా బాబుకి మొదటి శుభలేఖ వాసవి అమ్మవారి గుడిలో ఇచ్చామండి. ఆ అమ్మవారిని కూడా దర్శించుకుని, గ్రామదేవత అయిన అంకాలమ్మ తల్లికి దర్శించుకుని ఈ విధంగా మేము తరువాత గుడిలోనే భోజనాలు ఉన్నాయని చెప్పి అక్కడ భోజనాలు చేసేసామండి. ఊరైతే ఉంటుందండి వలపర్ల గ్రామం, పల్లెటూరు కదండి, ఎంత అందంగా ఉంటుందోనండి. పచ్చని పొలాలతోటి దూరంగా కొండలు కనపడుతూ వాళ్ళ మేడ మీదకి ఎక్కాము, చక్కగా కొండలు అవి చూసి మాట్లాడుకోవడం జరిగిందండి. ఇదిగోండి ఈ విధంగా అసలు ఎంత బాగా ఉంటుందో ఊరది, ప్లెజెంట్గా ఉండి మా ఆడపడుచు నేను అదే అనుకున్నాము. అసలు మనం అక్కడ ఉండి ఆ గోలకి ఇలా సైలెంట్గా ఉండేసరికి ఎంత ఎంత పీస్ఫుల్గా ఉంది అనుకున్నామానండి. తర్వాత మేము ఇలాగా మొదటి రోజు అలాగ స్వామిని దర్శించుకుని తర్వాత భోగి రోజు ఉదయాన్నే గుడికి వెళ్ళి తర్వాత రోజు మార్నింగ్ సంక్రాంతి రోజు ఉదయాన్నే టిఫిన్ అది చేసేసి మళ్ళీ బయలుదేరామండి గుడికని. అక్కడ సింగరకొండ అనే ఊర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందని చెప్పి అసలు ఎంత ఫేమస్ గుడోనండి అది. చూడండి అసలు రెండు కళ్ళు చాలవని చెప్తాను కదండి, అలా ఉందండి ఆ దేవాలయం. అక్కడ మనకి కింద గుడిలో ఆంజనేయ స్వామి దర్శనం అయ్యాక తర్వాత ఇలా కొండ మీద నరసింహస్వామి గుడి ఉంటుందండి. ఆ స్వామిని కూడా దర్శించుకుని రెండు కళ్ళు చాలవని చెప్తాను కదండి. అసలు ఏ గుడికి వెళ్ళినా ఈ ట్యూబ్ పెట్టాక ఏ గుడికి వెళుతున్నా కూడా అందరూ చూడాలని అంత ఆతృతతోటి వీడియోలు తీయడం జరుగుతుందండి. అసలు మామూలుగా లేదండి. అక్కడ ఎంత బాగున్నదో గుడి. ఆ స్వామిని చూస్తే రెండు కళ్ళు చాలవని చెప్తాను కదా, ఆ విధంగా ఉన్నదండి ఆ స్వామిని చూస్తే. అసలు ఏ గుడికి వెళ్ళినా దర్శనాలు ఎంత బాగా జరిగినాయోనండి. ముందు రోజేమో రంగనాథ స్వామి కళ్యాణం చూసాము. అలాగే తర్వాత రోజు ఈ విధంగా ఆంజనేయ స్వామి గుడికి, అలాగే కొండ మీద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడి చూసి భలే ఆనందం అనిపించిందండి. ఇలాగా అసలు ఎంత బాగా జరిగిందో ఈ సంక్రాంతి మా అబ్బాయికి అనిపించింది. అందరం కలిసి వెళ్ళి చక్కగా ఇలాగా ఆ స్వామిని అది దర్శించుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసి సంక్రాంతి రోజే మేము ఇంటికి వచ్చి భోజనాలు అవి చేసి, మా బాబుకి భోజనాలు అయితే వాళ్ళ అత్తగారు మామూలుగా చేయలేదండి. ఇప్పుడు అల్లుళ్ళకి స్పెషల్గా గోదావరి సైడ్ పెడుతున్నారని చెప్పానని చెప్పి 50 రకాలు తయారు చేసి ఇచ్చారు. కొన్ని బయట తెప్పించి ఒక 50-60 రకాలు పెట్టి పెట్టారండి భోజనం మా బాబుకి. ఇదిగండి ఈ విధంగా బాబుకి అలాగా ఎంత ఇదిగా చూసుకుంటారో మా బాబుని వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారునండి. నేను ఏదన్నా మా బాబు ఏమీ పని చేయడు, మీరైనా నేర్పించండి అంటే వద్దులేండి అలాగే ఉండనివ్వండి అన్నారు వాళ్ళ మామయ్య గారు. అప్పుడే తెలిసింది వాళ్ళ మామగారికి మా బాబు అంటే ఎంత ప్రేమ ఉన్నదో, ఎంత ఇదిగా చూసుకుంటారో వాళ్ళ మామగారు అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. ఆయన మేమంటే ఎంత గౌరవంగా ఉంటారో, మమ్మల్ని ఎంత అలాగా చక్కగా మాట్లాడడం కానీ అన్నీ 4 రోజుల నుంచి ఫోన్లు చేశారండి మాకు. మేము బయలుదేరుతున్నామని చెప్పి, ఎలా బయలుదేరుతారు ఎలా ఏంటి అని అన్నీ చెప్పి, మీకు ఏమేమి స్పెషల్స్ చేయాలని మామూలుగా కంగారు పడిపోయారు, తెగ కంగారు పడిపోయారు. కంగారు వద్దులేండి, మీరు ఎలా చేయాలనుకుంటే అలా చేయండి అంటే, కాదండి మేము మీరు మొదటి పండగకి అల్లుడు వస్తున్నాడు కాబట్టి మేము ఎంత ఇదిగా చేయాలని చెప్పి ఆయన అలా చెప్పేసరికి భలే ఆనందం అనిపించిందండి. ఈ విధంగా మా బాబుకి ఎంతో ఇదిగా ఉంటారండి వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు అయితే మా బాబు అంటే ఎంత ఇదిగా ఉంటారో. వాళ్ళ మా కోడలు వాళ్ళ చెల్లి నిఖిల కూడా వద్దామని హైదరాబాద్లో జాబ్ చేస్తుందండి. తను వద్దాం అనుకుంది కానీ కంపెనీలో సెలవు ఇవ్వలేదని తను రాలేదండి. తను కూడా మేమంటే ఎంత ప్రేమగా ఉంటుందో, నన్నైతే ఎంత గౌరవంగా చూస్తుందోనండి తను.
అదేవిధంగా ఈ పెళ్లి కుదిర్చింది కూడా వాళ్ళ మా చుట్టాల అమ్మాయి లక్ష్మి అని చెప్పాను కదండి. వాళ్ళ ఇల్లు కూడా మీకు చూపిస్తాను చూడండి. మేము మార్నింగ్ సంక్రాంతి రోజు మార్నింగ్ లెగిసి పూజ అది అయ్యాక బయలుదేరే ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి తనతో మాట్లాడి వాళ్ళ మామయ్య గారికి అది పెళ్ళి అయ్యాక బట్టలు పెట్టలేదని చెప్పి సంక్రాంతికి పెడదామని ఆగిపోయానండి. వాళ్ళ మామయ్య గారికి బట్టలు అది పెట్టి కాసేపు వాళ్ళ ఇంట్లో మాట్లాడి అప్పుడు మేము ఇలాగా సింగరకొండలో ఆంజనేయ స్వామి గుడికి, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసి ఊర్లో ఉన్న గ్రామదేవత అలాగే వాసవి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఆ అమ్మవారికి చీర అది సమర్పించుకుని ఈ విధంగా ఇదిగోండి వాళ్ళ ఇల్లు చూడండి, లక్ష్మీ వాళ్ళు. ఇదిగో లక్ష్మి అండి తనైతే మా కోడల్ని ఎంత బాగా చూసుకుంటున్నారండి. కన్నమ్మ వాళ్ళ అమ్మగారు అయితే పెంచినమ్మ లక్ష్మి అండి. తనే ఈ సంబంధం కుదరడానికి ముఖ్య పాత్ర వహించిందని చెప్పాలండి. ఈ రోజుల్లో పెళ్ళంటే ఎవరైనా సరే అమ్మో మనకి ఎందుకులే అని చెప్పకుండా ఊరుకుంటున్నారు కదండి. అలా కాకుండా తను ఎంతో ఇదిగా మా కోడల గురించి మాకు చెప్పి, మా అబ్బాయి గురించి వాళ్ళకి చెప్పి అంత ఇదిగాను కుదిర్చిందండి. అందుకే తనంటే నేను ఎంత ఇది అనిపిస్తుందో, తనంటే నాకు చాలా ఫ్రెండ్షిప్గా ఉంటామండి మేమిద్దరం కూడా. ఈ విధంగా ఇదిగోండి మా కోడలు వాళ్ళ ఇల్లు అయితే పూర్వకాలం ఇల్లు అండి. ఒక 50-60 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు అది. వాళ్ళ నాయనమ్మ గారు ఆ ఇంటిని ఏమీ కదల్చొద్దన్నారని చెప్పి అలాగే ఆ ఇంట్లోనే ఉండడం జరుగుతుంది. అసలు ఆ ఇల్లుని చూస్తే భలే ఆశ్చర్యం వేస్తుంది, ఎంత స్ట్రాంగ్గా ఉంటుందోనండి. ఈ రోజుల్లో కట్టే ఇల్లు ఎప్పుడు చూసినా రిపేర్లే కదండి. ఆ ఇల్లు అయితే అసలు మామూలుగా లేదండి. ఎంత బాగుంటుందో. పూర్వకాలం ఇల్లు కాబట్టి అసలు ఈ వీధికి, ఈ వీధి నుంచి ఆ వీధి వరకు ఉంటుంది వాళ్ళ ఇల్లు. ఆ ఇంట్లో మనం ఆ చివరి నుంచి ఈ చివరికి నడిచేసరికి ఎక్సర్సైజ్లో అయిపోతుందండి. అందుకే వాళ్ళ అమ్మగారు నాన్నగారు సన్నగా ఉంటారు, అసలు ఒళ్ళుగా ఉంటారు వాళ్ళు అసలు అని. ఈ విధంగా మేము అసలు సంక్రాంతి పండుగ అంటేనే అంత బాగా దైవ దర్శనాలు అవడం కానీ, అలాగే వాళ్ళు ఎంత చక్కగా మా బాబు అత్తగారు మామగారు మర్యాదలు మాకు చేయడం కానీ ఎంత ఇదిగా జరిగిందోనండి ఈ సంక్రాంతి. మా లాస్ట్ చెల్లి వాళ్ళ ఆడపడుచు అయితే ఒకసారి ఫోన్ చేసి తను పెళ్ళిలో వాళ్ళ పద్ధతి చూసి, వదిన గారు మీకు మిమ్మల్ని గౌరవించే వాళ్ళు దొరికారండి, మీరు అదృష్టవంతులు అనేసరికి నాకు భలే ఆనందం అనిపించిందండి.
అసలు ఆవిడ అంత ఇదిగా అనేసరికి భలే ఆనందపడ్డానండి నేను. అలాగే ఈ పండగ కూడా మేము వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు చేసిన మర్యాదలతోటి చాలా చక్కగా మర్యాదలు అవి కూడా ఎంత ఇదిగా చేశారనండి. ఈ విధంగా సంక్రాంతి రోజు మేము భోజనాలు అవి చేసి, చెప్పాను కదండి మా బాబుకి ఇంచుమించుగా 50-60 రకాలతోటి భోజనం ఏర్పాటు చేశారండి అరిటాకు వేసి. వెళ్ళే మేము ఎంట్రీ అవగానే పువ్వులతోటి డెకరేషన్ అది చేసి లోపలికి రావడం, అది కూడా మీకు వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇలా ఈ వీడియో లెంత్ అయిపోతుందని కొన్ని కొన్ని బిట్స్ అవి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఈ సంక్రాంతి పండుగ మా అబ్బాయికి కానీ నాకు కానీ ఎంత గుర్తుండిపోయేలాగా జరిగిందండి. మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారు అన్నయ్య గారు కూడా ఎంత ఇదయ్యారండి వాళ్ళంతలా మర్యాదలు చేసేసరికి. ఎప్పుడైనా సరే మనకి ఇదిగోండి వాళ్ళ నాన్నగారు అయితే తెల్లవారుజామున 3:30కి లెగిసిపోయారండి. వాళ్ళ అమ్మగారు కానీ కొంచెం పని అమ్మాయి అది రాలేదని చెప్పి ఆవిడే అన్ని పనులు చేసుకుని ఇంటి ముందు ముగ్గు అది వేసుకుని పూజ అయితే సాయినాథుని పూజ చేశారు వాళ్ళ నాన్నగారు. చూడండి ఎంత బాగా అలంకరించి ఆ స్వామికి. ఆయన అయితే అద్దం ఎప్పుడు సాయిబాబాకి చూపిస్తారంటండి. మనం అంతా స్వామి పూజ అయ్యాక మనం ఎప్పుడైనా సరే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తయారైపోయి మేకప్ అయ్యి అద్దంలో చూసుకుంటాం కదండి. అందుకని చెప్పి నేను బాబాకు కూడా ఆ స్వామికి కూడా అలాగే అద్దంలో చూపిస్తాను. అద్దం పెట్టి అద్దంలో చూసుకుంటారని స్వామి చూపిస్తాననేసరికి భలే ఆశ్చర్యం వేసి నేను కూడా ఇదిగోండి వీడియో తీసాను అద్దంలో స్వామిని చూస్తూ. ఈ విధంగా ఆయన పూజ అది కూడా ఎంత ఇదిగా చేశారనండి. తెల్లవారుజామున 3:30కి లెగిసి మా కోడలు వాళ్ళ నాన్నగారు అసలు మామూలుగా హెల్ప్ చేయరండి వాళ్ళ మిస్సెస్కి. చెప్పాను కదా మీకు, మీరు ఎలా చేస్తున్నారో మీ అల్లుడికి కూడా నేర్పండి అంటే వద్దులేండి మా అల్లుడు గారు ఆయన ఏదో పొగుడుతూ ఉంటారండి. ఈ విధంగా సంక్రాంతి పండుగ అంటే అసలు మామూలుగా జరగలేదండి, ఎంత బాగా జరిగిందో. అలాగే మధ్య ఉదయం ఇలా పూజా కార్యక్రమాలు అయ్యి టిఫిన్లు అయ్యాక మీకు చూపించాను కదా ఆంజనేయ స్వామి టెంపుల్కి, లక్ష్మీనారాయణ టెంపుల్కి, అలాగ గ్రామదేవత గుడికి అన్నీ చూసుకుని అలా ముందు రోజు కూడా వలపర్లో కూడా షాపింగ్ అయిందండి మాకు. అక్కడ క్లాత్ చాలా బాగుంటుందని చెప్పి రకరకాలు కొనడం జరిగింది.